విమర్శలు పెట్టి ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండి కొట్లాడినటువంటి వ్యక్తి బక్కా జడ్సన్ గారు ఈరోజు 7వ రోజు నిరాహార దీక్ష చేసడం జరుగుతూ ఉంది. ఇవాళ నిరుద్యోగుల సమస్య గురించి ఆయన నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. ఆయన అడిగేది ఒక్కటే అడుగుతూ ఉన్నాడు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద చెప్పి ఇవాళ మీరు అధికారంలోకి వచ్చిండ్రో ఆ హామీలు నెరవేర్చాలని ఇవాళ బక్కా జడ్సన్ గారు 7వ రోజు ఇవాళ నిరాహార దీక్ష చేసి, ఎందుకంటే అమాయకులైన నిరుద్యోగులను రెచ్చగొట్టి వాళ్ళను కాంగ్రెస్ టీషర్ట్లు వేసి కాంగ్రెస్ కండువాలు కప్పి ఖచ్చితంగా వాళ్ళను ఊరు ఊరు తిప్పి ఇవాళ వాళ్ళు బాధపడుతున్నది ఏంటంటే మమ్మలను అన్యాయం చేసి మమ్మలను మోసం చేసి ఇవాళ బస్సు యాత్రలని ఊరు ఊరు తిప్పి మా తల్లిదండ్రులని ఇవాళ మేము ఇంటికి పోవాలంటే మాకు బాధ కనిపిస్తుంది. మా తల్లిదండ్రులు తిడతా ఉన్నారు, అరే కాంగ్రెస్ పార్టీకి ఓటేయమన్నారు కదరా, మీకు ఉద్యోగాలు వస్తాయన్నారు కదా, కాంగ్రెస్ పార్టీకి ఓటేయమన్నారు కదా అని చెప్పి మోసం చేసి ఓట్లు వేయించారుగా. ఇవాళ మీ పరిస్థితి ఏంది? ఇవాళ హైదరాబాద్ నుంచి సొంత ఇండ్లకి పోవాలంటే వాళ్ళు ఇవాళ ఏడుస్తూ ఉన్నారు. ఇలా జరుగుతున్న పరిస్థితులు, అంతకుముందు కొట్లాడిన వ్యక్తిని ఇవాళ చాలామంది యూట్యూబ్ ఛానల్ ఇవాళ తీన్మార్ మండలంలో ఏం మాట్లాడుతారు, ఒక మహిళను చూసి వాడు ఇలా శంకిని అని మాట్లాడతారు, వాడిని నోటికొచ్చినట్టు మాట్లాడుతారు. బిడ్డ నీకు అవకాశం వచ్చింది కాబట్టి నీకు ఇవాళ ఉద్యోగం వచ్చింది, నువ్వు గెలిచిందే నిరుద్యోగుల మీద, ఆ నిరుద్యోగుల సమస్యల మీద ఇవాళ నువ్వు ఎందుకు రావట్లేవు? ఇవాళ బల్మూరి వెంకట ఎక్కడికి పోయిండు? ఇవాళ నీతి కథలు శ్రీరంగ నీతులు చెప్పి కోదండరామరెడ్డి ఎక్కడికి పోయిండు? వీళ్ళందరూ ఏ రోజు కూడా వచ్చి ఒక్క మాట ఇవాళ మాట్లాడుతున్న పరిస్థితి లేదు. వాళ్ళు ఎక్కడ దాచుకున్నాడు? ఇలా ఆకునూరు మురళి ఆయనే తయారు చేసిండు నిరుద్యోగ క్యాలెండర్, నేనే జాబ్ క్యాలెండర్ తయారు చేసిన బస్సు బస్సు పెట్టుకుని ఊరూరా తిరిగిండు. ఇలా ఆకునూరు మురళి ఎక్కడున్నాడు? నీ జాబ్ క్యాలెండర్ ఎడిపోయిండు? ఇవాళ అసెంబ్లీ సాక్షిగా భట్టి విక్రమార్క 1:100 పెడతా అని మాట ఇచ్చిండు. ఆ అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాటలు కూడా ఇవాళ బట్టబయలు అయిపోయినాయి, ఇవాళ అబద్ధాలు అయిపోయినాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైతే మాట హామీ ఇచ్చిర్రో ఆ హామీలను నిలబెట్టుకోవడానికి ఇలా బక్కా జడ్సన్ గారు ఇవాళ చేస్తున్నారు. కాబట్టి ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం మా తోటి నాయకులందరూ కూడా ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, అదేవిధంగా వాసుదేవరెడ్డి గారు, అదేవిధంగా గెల్లు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా తుంగబాల్ గారు, మీ అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళని పరామర్శించడం జరిగింది. తను చెప్తా ఉన్నాడు, హాస్పిటల్కి పోదామంటే నాకు థ్రెట్ ఉందన్న, ఏ విధంగా ఏం చేస్తారో తెలియదు, నేను ఉద్యమాలు చేస్తున్నా, నా కోసం ఇంకొక ఉద్యమాలు ఇంకొకరిని ఉద్యమం తయారు చేసి ఆ ఉద్యమాన్ని వీక్ చేస్తానికి చేయాలని ప్రయత్నం లేదు, చేయాల్సినట్టు అన్ని ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా నేను ఈ ఏదైతే అనుకున్నానో మొట్టమొదటి ఇవాళ అనుకుంటుంటేనే ఉద్యమాలు చేస్తూ ఉంటేనే ఇలా గ్రూప్ 1 రిజల్ట్ వచ్చింది, ఒక సమస్య అయిపోయింది. దానికి ఖచ్చితంగా భట్టి విక్రమార్క సమాధానం చెప్పాలి. ఇలా నిరుద్యోగులకు ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతగానో ఉంది. కాబట్టి ఖచ్చితంగా బక్కా జడ్సన్ గారు చేసే నిరాహార దీక్షకు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ మేము కూడా ఎల్లప్పుడూ ఖచ్చితంగా అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం.